Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ నేను వచ్చేసా మీ ముందుకి మరొక మామిడికాయ రెసిపీతో అండి. మామిడికాయ పచ్చడి రెసిపీ అనమాట. ఈ పచ్చడి మీరు నేను చెప్పినట్టు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో ఫాలో అయ్యి చేస్తే 3 to 6 months పాటు పక్కాగా నిలవ ఉంటుందండి. మామిడికాయ తురుము పచ్చడి ఇవాళ నేను మీకు చూపించేసేది. వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ తురుము పచ్చడి వేసుకుని పైనుంచి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని అలా అలా కలుపుకుని తింటే నోట్లో నీళ్ళు ఊరటం కన్ఫామ్ అండి. ఇంకా ఏ కూర పప్పు ఏం అవసరం లేదు. దీని ఒక్క దాంతోనే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి టేస్టీ అయిన పచ్చడిని ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. దీనికోసం అని చెప్పని ముందుగా నేను ఇక్కడ 3 మీడియం సైజ్ మామిడికాయల్ని తీసుకున్నా. కొంచెం పెద్ద సైజ్ మామిడికాయలు దొరికితే అవే తీసుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. ఈ మామిడికాయల్ని బాగా వాష్ చేసేసుకుని అస్సలు తడనేది లేకుండా తుడిచిపెట్టుకుని పైన ఉన్న తొక్కని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయలన్నింటినీ తురుముకోవాలి మనము. తురుముకోవటం అంటే ఊరికే తురిమేయటం కాదండి, ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. నేను ఇలా ఇలా తురమకూడదు, ఇలా అడ్డంగా పెట్టి తురమాలి మామిడికాయని. అప్పుడు ఈ మామిడికాయ అనేది తురుము తురుముగా మనకు అలా కనిపిస్తూ ఉంటుంది. ఈ తురుము అనేది మనకి గుజ్జు అయిపోకుండా ఉంటుంది. అలాగే ఇలా పెద్ద హోల్స్ ఉంటుంది చూసారా, అలా ఉండేది తీసుకోవాలి. మరి సన్న హోల్స్ ఉండే దాంతో తురమకూడదు. ఈ పచ్చడికి ఇలా అయితేనే బాగుంటుంది. అప్పుడే మనకి పచ్చడి అనేది తురుము తురుముగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ మామిడికాయ పచ్చడి అనేది టెంక లేని దాంతో చేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, టెంక ఉన్న దాంతో చేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుంది. అయితే మీకు నిలవ ఉన్న కావాలంటే మాత్రం టెంక ఉన్న మామిడికాయతోనే చేసుకోవాలి. టెంక లేని మామిడికాయలో అయితే నీరు ఎక్కువ ఉంటుంది, తొందరగా పాడైపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మామిడికాయ అంతా ఇట్లా తురిమేసుకున్నారు కదా, దీన్ని ఇప్పుడు ఒక 3 నుంచి 4 గంటల వరకు ఎండలో ఎండనివ్వండి. ఇలా ఎండటం మూలంగా ఈ మామిడికాయలో నీరేమన్నా ఉంటే మొత్తం పోయి మనకి చక్కగా మామిడికాయ అనేది ఈ పచ్చడి చేసుకున్నప్పుడు మనకి ఎక్కువ కాలం నిలవ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టి ఎండపెట్టేస్తున్నాను. ఈ లోపల స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక అరకప్పు ఆవాలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని మంచి సువాసన వచ్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, వీటిల్లో ఏది మాడిపోయినా సరే పచ్చడి టేస్ట్ అనేది మొత్తం పాడైపోతుంది మనకి.
చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి ఆవాలు చిటపట్లాడుతూ ఉంటాయి. అలాగే మనకి ఒక మంచి కమ్మటి సువాసన వస్తుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్నంతా ఒక ప్లేట్లోకి వేసి చల్లారి పెట్టుకోండి. ఎందుకంటే ఇదే ప్యాన్లో ఉంచితే ఆ వేడికి ఇంకొంచెం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని వేరే ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి ఇది మొత్తం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ చల్లారి పెట్టుకున్న ఆవాలు, మెంతులు ఈ మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా పౌడర్ అయిపోవాలి. ఇప్పుడు దీన్నంతా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక అరకప్పు వరకు రాళ్ళుప్పు వేసుకోవాలి. జనరల్గా పచ్చళ్ళకి రాళ్ళుప్పే యూస్ చేస్తారండి. మీ దగ్గర రాళ్ళుప్పు లేదు అనుకుంటే రిఫైన్డ్ సాల్ట్ యూస్ చేయొచ్చు. కానీ రాళ్ళుప్పు వేస్తే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కువ కాలం నిలవ ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. చూడండి, ఇప్పుడు ఈ ఉప్పును కూడా నేను మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నా. చూడండి, సేమ్ మనం బయట కొన్న ఉప్పులాగా చాలా సాఫ్ట్గా అయిపోయింది చూసారా ఉప్పు. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఒక 3-4 గంటల తర్వాత నా మామిడికాయ తురుము అనేది చక్కగా ఎండిపోయిందండి. చూసారా, ఈ విధంగా అయితే ఎండిపోయింది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దీనిలోకి మనం ఎండబెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, దాన్ని మీరు ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ ఇట్లా ఏదన్నా ఒకటి మెజర్మెంట్ కోసం తీసుకోండి. తీసుకుని ఈ మామిడికాయ తురుముని దానిలోకి పెట్టి నిండా వచ్చే వరకు చూసుకుని మెజర్ చేసుకోండి. నాకు అట్లా మెజర్ చేసుకుంటే ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో నాకు 3 కప్పుల వరకు మామిడికాయ తురుము వచ్చింది. చూసారా, ఇలా కొంచెం కప్పుకి నిండుగానే తీసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. చూడండి, ఇలా 3 కప్పుల వరకు మామిడికాయ తురుము వచ్చింది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మీరు ఈ తురుమును మెజర్ చేశారో అదే కప్పుతో అరకప్పు కారం వేసుకోండి. నార్మల్గా అయితే ఇది సరిపోతుందండి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. నార్మల్ వాళ్ళకైతే నేను చెప్పిన మెజర్మెంట్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అలాగే అరకప్పు వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది కొంచెం ఒక స్పూన్ తగ్గించి వేసుకోండి, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపుని మరీ ఎక్కువ వేయకండి, పచ్చడి అనేది తొందరగా నల్లబడిపోతుంది. అలాగే మనం ఇందాక ఆవాలు అలాగే మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. నేను ఇక్కడ ముందు అర స్పూన్ వేసాను, ఆ తర్వాత మరొక పావు స్పూన్ కూడా యాడ్ చేసుకున్నాను. కానీ ఒక స్పూన్ అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఈ తురుముకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. కలుపుకోమన్నాను కదా అని మరీ పేస్ట్ చేసేటట్టు కలపకండి. జాగ్రత్తగా ఈ తురుము అనేది తురుములాగానే ఉండాలి మనకి. ఆ విధంగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోండి.
మన ఛానల్లో ఆల్రెడీ ముక్కల ఆవకాయ, జీడ ఆవకాయ, అదే ఉల్లి ఆవకాయ అంటారు కదండి, ఆ రెసిపీ చేశాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు అదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఏ కప్పుతో అయితే మీరు ఇవన్నీ మెజర్ చేసుకుంటారో అదే కప్పుతో 2 కప్పుల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలో పావు స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇక్కడ ఇష్టమైతే నువ్వుల నూనెతో చేసుకోండి, పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఎక్కువ కూడా నిలవ ఉంటుందన్నమాట. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఏదైనా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనిలో 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. అలాగే 4-5 ఎండుమిర్చి, కొంచెం అంత కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వేడికి ఇవన్నీ వేగిపోతాయి. మీకు ఇది ఇన్స్టెంట్గా తినేటట్టయితే డైరెక్ట్గా ఇట్లా పోపు పెట్టేసుకోవచ్చు. లేదు ఈ పచ్చడిని కొంచెం కాలం నిలవ ఉంచాలి అనుకుంటే మాత్రం చల్లారాక పచ్చడిలో పోపు పెట్టుకోండి. నేనైతే మొత్తం ఆయిల్ అంతా చల్లారిపోయాక పోపు పెట్టుకుంటున్నానండి. ఇలా చేయడం మూలంగా పచ్చడి అనేది మీకు బయట ఉంచుకుంటే 3 నెలలు, ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మాత్రం 5 నుంచి 6 నెలల వరకు చక్కగా నిలవ ఉంటుంది, బూజు పట్టకుండా. ఇక్కడ నేను చెప్పిన ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఫాలో అయ్యి ట్రై చేయండి. ఖచ్చితంగా 5 నుంచి 6 నెలల వరకు పక్కాగా ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, ఇడ్లీ, దోశ, ఉప్మా ఇట్లా దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి నేను ఎక్కువ ఇక్కడ మామిడికాయ వెరైటీసే చూపిస్తున్నానండి. మీకు ఏమైనా వెరైటీస్ తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి తెలిసింది వేరే వాళ్ళకి తెలియకపోవచ్చు కదా, అందరికీ తెలిసేటట్టుగా రెసిపీ చేసి చూపించేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.